ప్రకాశం జిల్లా మరియు పొదిలి పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త మీ ఇల్లు కార్యాలయాలు బ్యాంక్స్ హాస్పిటల్స్ విద్యా సంస్థలు మరియు ఇతర వ్యాపార సముదాయాలు సేఫ్ సిటీ రెసిడెన్షియల్ అపార్ట్మెంట్స్ పొలాల భద్రత ఎంతో ముఖ్యమని మాకు తెలుసు అనుభవైన మరియు సర్టిఫైడ్ టెక్నీషియన్ మీకు కావాల్సిన అన్ని రకాల సెక్యూరిటీ సర్వీసెస్ అందిస్తున్నారు మన అమ్మ సీసీటీవీ సెక్యూరిటీ సొల్యూషన్స్ సీసీటీవీ కెమెరాలతో పాటు మీ పొలాల్లో సోలార్ సీసీ కెమెరాలు ఇన్‌స్టాల్ చేయబడును మా వద్ద అన్ని రకాల సీసీటీవీ సేల్స్ ఇన్‌స్టాలేషన్ మరియు సర్వీస్ అందించబడును మరిన్ని వివరాలకు సంప్రదించండి అమ్మా సీసీటీవీ సెక్యూరిటీ సొల్యూషన్స్ ఎంతో ప్రశాంత వాతావరణంలో ఉండేటువంటి మార్కాబ్రం నియోజకవర్గంలో కొందరు కుహానాగాళ్ళు కావాలని కులాల మధ్యన చిచ్చు పెట్టాలని మతాలను మత విద్వేషాలను రెచ్చగొట్టాలని కుళ్ళు రాజకీయాలతో ప్రదర్శిస్తూ ఉన్నారు ఒక దుర్మార్గమైనటువంటి సంఘటనలకి కొనుక్కుంటా ఉన్నారు మీకు ఇంతకంటే మీకు చేత కాదా అని కూడా మేము అడుగుతా ఉన్నాం వైఎస్ఆర్ పార్టీ నాయకులు ఇది వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు చేసినటువంటి దుర్మార్గం ఇది హండ్రెడ్ పర్సెంట్ ఇది దుర్మార్గమే నేను ఇప్పుడు చెప్పబోయే సంఘటన రెండు కులాల మధ్యన చిచ్చు పెట్టి పబ్బం గడుపుకోవాలని చూస్తున్న నా కొడుకులకు చెప్తున్నటువంటి సమాధానం ఇది ఏలూరు గ్రామం ఉంది దాంట్లో విలేజ్ విలేజ్గా సల్లూరు గ్రామం ఉంది సల్లూరు గ్రామంలో రెండు తెగలు ఉన్నాయి ఈ రెండు తెగలకు గత నలభై యాభై సంవత్సరాల నుంచి రెండు సపరేట్ సపరేట్ శ్మశానాలు ఉన్నాయి అక్కడ బీసీ సామాజిక వర్గానికి ఒక శ్మశానం ఉంది ఓసీ సామాజిక వర్గానికి ఒక శ్మశానం ఉంది గత అది ఆచారంగా గత అరవై డెబ్బై సంవత్సరాల నుంచి ఆ గ్రామస్తులు ఆ గ్రామం పుట్టినప్పటి నుంచి ఈ శ్మశానాలను ఎవరి శ్మశానాలు వాళ్ళు వాడుకుంటూ వస్తున్నటువంటి ఆచారం అటువంటి ఆచారాన్ని కాలదలి ఈరోజు గత ప్రభుత్వం వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు ఆ గ్రామంలో చిచ్చులు పెట్టాలా వీళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు వీళ్ళు ఇంకొక కులానికి సంబంధించినటువంటి వాళ్ళని ఒక వంక పెట్టి ఈ శ్మశానాల చిచ్చు గత ప్రభుత్వంలో రేపెట్టారు తీరా మళ్ళా ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినాక కూడా ఈ కొడుకులకు కంట మంట కంటి మంట ఆనక మళ్ళా ఈరోజు శవ రాజకీయాలను తీసుకొని వస్తా ఉన్నారు అమాయకులైనటువంటి బీసీలను అడ్డం పెట్టి వెనక వండి పబ్బం గడుపుకోవాలని చూస్తా ఉన్నారు శ్మశానాలు లేవా రండి పోదాం కుల రాజకీయాలు చేసి ఇబ్బందులు ప్రజ ఏదో మేము పబ్బం గడుపుకోవాలని చూస్తా ఉన్నారా రండి పోదాం మేము చూపిస్తాం గత అరవై డెబ్బై సంవత్సరాలుగా అక్కడ బీసీ సామాజిక వర్గానికి శ్మశానం ఉంది ఆ శ్మశానంలో కాల్పులు కానీ బూడుకలు కానీ జరిగాయి ఇంకొక సామాజిక వర్గానికి ఒక ఒక ప్రాంతంలో ఉంది జరిగాయి ఎప్పుడు లేనిది ఈరోజు శవాళ్ళను అడ్డం పెట్టుకొని రాజకీయాలు చేయాలని చూస్తారా దానికి ఎక్కడి నుంచో నాయకులు వచ్చి మళ్ళా ఏదో మా ప్రభుత్వం మీద ఉదుమ్మెత్తిపోయాలని మా ప్రభుత్వానికి మసిబుయాలని ప్రయత్నం చేస్తారా ఇంత దుర్మార్గము మీ దుర్మార్గానికి అందు లేదా మీకు ఇంతకన్నా చేత కాదా మీ బ్రతుకులు ఏంటి అంతేనా మీ బ్రతుకులు నేను అధికారులతో మాట్లాడిచ్చాను ఆ రోజు అధికారులను పోయి వాళ్ళకి ఇది సమయం కాదు ఈ రకంగా చిచ్చు పెట్టుకోవడం గ్రామానికి మంచిది కాదు పొద్దున్న లేస్తే ముఖాలు చూసుకునేటువంటి పరిస్థితుంది కాబట్టి ఒక కులాన్ని ఒకళ్ళు ద్వేషించుకుంటే ఇబ్బందులు వస్తాయి కాబట్టి ఒక గ్రామం అన్నాక ఇద్దరు రెండు కులాలు కలిసి ఉండాల్సిందే అని చెప్పి రెవెన్యూ డిపార్ట్మెంట్ వారిని పోలీస్ డిపార్ట్మెంట్ వారిని తక్షణం పంపించి వారికి అవసరమైతే ల్యాండ్ కూడా కొత్త ల్యాండ్ కేటాయించమని కూడా చెప్పాను నాలుగు సర్వే నెంబర్లు ఉన్నాయి నాలుగు సర్వే నెంబర్లలో నంబర్లో ఎకరా పది సెంట్లు ఉంది మేతపోడు మేము బోక్ పూరంబోక్ నలభై ఎనిమిది బై పద్నాలుగులో ఇరవై ఆరు సెంట్లు ఉంది నూట డెబ్బై మూడులో ఎకరా ఉంది తొంభై దాంట్లో పదహారు ఎకరాలు ముప్పై సెంట్లు ఉంది ఈ నాలుగు సర్వే నంబర్లలో ఏ సర్వే నెంబర్ అయినా మీకు కేటాయిస్తాం మీకు మీ యొక్క ఆచారం ప్రకారం చేసుకునే దానికి మీ యొక్క తెగకు మీ యొక్క కులానికి మేము కేటాయిస్తామని చెప్పి అధికారులు ఎంత నచ్చజెప్పినా వెనక ఉండి పబ్బం గడుపుకుంటూ వెనక ఉండి తందనాలు ఆడుతూ ఆ మాయకులైనటువంటి వాళ్ళని రెచ్చగొట్టి ఊర్చు పెట్టాలని ఈ రకంగా చూడటానికి మీకు ఏడమనసు చెప్పింది మీరు మీరు చేసినటువంటి దుర్మార్గాల్ని ప్రజలు క్షమించరు ఇంతకన్నా దుర్మార్గం లేదు మీకు రాజకీయం ఏదనుకుంటే మేము రాజకీయం చేసి తొక్కి అవతల పెట్టగలము తొక్కి అవతల పెట్టగలను కానీ మిమ్మల్ని రాజకీయం రాజకీయంగానే చూడాలా ఎలక్షన్లప్పుడు రాజకీయము మిగిలిన పీరియడ్ పీరియడ్లో ఎవరు వ్యాపారాలు వాళ్ళు చేసుకోవాలా ఈ పాని మా అధినాయకుడు మాకు ఇచ్చిన ఆదేశాలు మేము పాటిస్తూ ఉంటే మీరు శవ రాజకీయాలు చెప్ చూస్తారా మీరు గ్రామ పెద్దలను చలామణైనటువంటి నాయలు మీరు నాలుగు సర్వే నెంబర్లలో అధికారులు సర్వే నెంబర్లు చూపిస్తే మీరు నచ్చ చెప్పలేరా స్థలం ఇస్తాము ఇక్కడ ఫలాని స్థలంలో కేటాయించమంటే కాదనంటుని కాదు మాకు అక్కడే కావాలా మేము అక్కడే చేయాలా అని చెప్పి ఒక తప్పుడు నిర్ణయం తీసుకునే విధంగా మీరు ప్రయత్నం చేస్తూ ఉంటే ఇది సబబు కాదు ఇది కులాల మధ్యన చిచ్చు పెట్టడం మర్యాద కూడా కాదు సంస్కారం కూడా కాదు మీకు చేతనైతే మీరు అబ్బకు అయ్యకపోడితే మాతో పెట్టుకోండి రా చూసుకుందాం అంతేగాని అమాయకులు అడ్డం పెట్టుకొని ఆ అమాయకుల కులాల మీద మీరు తగువులు పెట్టి పబ్బం గడుపుకోవాలని చూస్తే మాత్రం ఈసారి మర్యాద కూడా ఉండదు ఉపేక్షించము పోలీసులను అరెస్ట్ చేయాలన్నా పోలీసుల మీద కేసులు పెట్టాలనా ఎంఆర్ఓని సస్పెండ్ చేయాలన్నా పోతే అంటే మీ యొక్క కుల రాజకీయంలో చెప్ చూస్తారా మీరు గ్రామ పెద్దలను చలామణైనటువంటి నాయలు మీరు నాలుగు సర్వే నెంబర్లలో అధికారులు సర్వే నెంబర్లు చూపిస్తే మీరు నచ్చ చెప్పలేరా స్థలం ఇస్తాము ఇక్కడ పలానా స్థలంలో కేటాయించమంటే కాదనంటది కాదు మాకు అక్కడే కావాలా మేము అక్కడే చేయాలా అని చెప్పి ఒక తప్పుడు నిర్ణయం తీసుకునే విధంగా మీరు ప్రయత్నం చేస్తూ ఉంటే ఇది సబబు కాదు ఇది కులాల మధ్యన చిచ్చు పెట్టడం మర్యాద కూడా కాదు సంస్కారం కూడా కాదు మీకు చేతనైతే మీరు అబ్బకు అయ్యకపోడితే మాతో పెట్టుకోండి రా చూసుకుందాం అంతేగాని అమాయకులు అడ్డం పెట్టుకొని ఆ అమాయకుల కులాల మీద మీరు తగువులు పెట్టి పబ్బం గడుపుకోవాలని చూస్తే మాత్రం ఈసారి మర్యాద కూడా ఉండదు ఉపేక్షించము పోలీసులను అరెస్ట్ చేయాలన్నా పోలీసుల మీద కేసులు పెట్టాలనా ఎంఆర్ఓని సస్పెండ్ చేయాలన్నా పోతే అంటే మీ యొక్క కుల రాజకీయంలో మీరు పూచినటువంటి చిచ్చులో అధికారులు వచ్చి రాత్రి పదిన్నర వరకు మిమ్మల్ని కాలా వేళ బతిమలాడి అన్ని రకాలుగా మీకు నచ్చజెప్పాలని చూస్తే వెనక వండి దాన్ని వాళ్ళను ఆట ఆడించి కార్యక్రమాలు జరగకుండా అడ్డుకోవాలని చూసినటువంటి మీరు మళ్ళా ఒక నాయకుడిని పిలిపించి ధర్నాలు చేపిస్తారా ఏంటి ఎక్కడికి పోతుంది ఎక్కడ తీసుకువెళ్ళాలనుకుంటున్నారు ఈ రోజుడి కులాల మధ్యన చిర్చు అనేది ఈ నియోజకవర్గంలో జరిగలేదు ఇరవై సంవత్సరాలుగా ఎక్కడ కూడా పెట్టుకునేటువంటి లేదు అటువంటిది ఆరు నెలలు కాలేదు ప్రభుత్వం పోయి మీకంత ఓర్పు లేక ఈరోజు కులాల మధ్య చిచ్చు పెట్టాలని చెప్పి చూస్తారా ఇది ఒక దుర్మార్గమైన చర్యగా ఖండించాల్సిన పరిస్థితి వస్తుంది ఇక్కడైనా మీరు చూస్తూ ఉండండి మేము ఎక్కడైనా తప్పులు చేస్తే పలానాసారు తప్పు జరుగుతుందని చెప్పి మమ్మల్ని విమర్శించండి లేదంటే మా తప్పుని వేలెత్తి చూపండి అంతేగాని కొద్దిగా నా కొడుకుల మాదిరిగా కులాల మధ్యన చిచ్చు పెట్టి పబ్బం గడుపుకోవాలని చూడటం దుర్మార్గమైనటువంటి చర్య అని ఈరోజు మా నియోజకవర్గ ప్రజలందరి తరపున నేను మాట్లాడుతూ ఉన్నా ఇది సరైన పద్ధతి కాదు ఒక ఆచారం అయ్యా ఒక ఊర్లో ఒక ఆచారం ఉంటుంది ఈ రోజు పుట్టిన ఆచారాలు కాదు ఈ రోజు పుట్టిన సాంప్రదాయాలు కాదు ఆచారాలు సాంప్రదాయాలు అనేది కొన్ని యుగాలుగా కొన్ని సంవత్సరాలుగా వస్తూ ఉన్నాయి వాటిని పాట పాటించుకోవటం అనేది ఏ గ్రామంలో అయినా సరైన నివసిస్తున్నటువంటి వాళ్ళకు అది అనవాయితీ అంతేగాని చిచ్చులు పెట్టి మీ శవాలు ఆడబెట్టకూడదు మీ బాడీలు ఈడబెట్టకూడదు మీరు ఈ నీళ్ళు తాగకూడదు వాళ్ళొచ్చి ఈ బిందెలు ముంచకూడదు ఏంటి రాజకీయం ఇది తెలుగుదేశము బీజేపీ జనసేనలో ఉమ్మడి ప్రభుత్వం అయ్యా వైఎస్ఆర్ ప్రభుత్వం కాదు వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఆటలాడిన రోజులు ఆటలాడి కొంపలు కూల్చిన రోజులు కూల్చారు కొంపలు కూల్చి రాష్ట్రాన్ని బుచ్చిన కాడికి ఈటు బుచ్చారు రాష్ట్రాన్ని బుచ్చేది కాకుండా మార్కాపూర్ నియోజకవర్గాన్ని బుచ్చారు మీరు మీరు ఈటు పుచ్చిన తనాన్ని చూసి ప్రజలు మమ్మల్ని తట్టుకోలేక మమ్మల్ని దీవించారు ఆరు నెలలకే ఓరవ లేకపోతే మీకు ఎందుకు ఇంతలా ఉన్న కక్ష కుట్ర ఇటువంటి వస్తున్నాయో మాకు అర్థం కావట్లేదు ఒకసారి పోయి అక్కడ ఏదో జరుగుతూ ఉన్నాయి ప్రయ రోజు కుంభమేళలో కుంభమేళలో పోయి స్నానమన్నా చేసి రాండి పోయి మొత్తం మీకు పట్టిన దరిద్రం పోతేమో మీకు పెట్టినటువంటి మీకు ఉన్నటువంటి ఆ బుర్రలో ఉన్నటువంటి చెడు అన్న పోతుందేమో ఆ భగవంతుడు మీకు మంచి మంచి బుర్రను మంచి ఆలోచన సరణని ఇచ్చే విధంగా ఇయ్యమని మా నియోజకవర్గ అన్ని కుల నాయ ప్రజల తరఫున నేను అభ్యర్థిస్తా ఉన్నా కుల చేయటం మానుకోండి కొజ్జా రాజకీయాలు చేయటం మానుకోండి మొగసిరి రాజకీయాలు చేయటం చే చేయండి అంతేగాని తప్పుడుగా ప్రజల్ని తప్పుదోవ విధంగా నాయకులు మన్నాక ఒక ఊర్లో పెత్తనం చేసినప్పుడు ఒక నియోజకవర్గ ఒక మండలంలో పెత్తనం చేసేటప్పుడు ఆ మండలంలో కానీ ఆ గ్రామాల్లో కానీ వచ్చినటువంటి సమస్యని ఇరువురికి ఆమోదయోగ్యమయ్యే విధంగా పరిష్కరించడమే నాయకత్వం ఇరువురిని మెప్పించడమే నాయకత్వం కులాల మధ్య చిచ్చు పెట్టి ఆనందము ఇదే ఆమె ఆనందం ఆరు నెలలు ఇంట్లో కూర్చున్న సరే తట్టుకోలేకపోయినరా ఆరు నెలలకే తట్టుకోలేకపోయినరా ఇంకా నాలుగు సంవత్సరాల ఆరు నెలలు ఉంది ఇంకా అసలు తట్టుకుంటారా మీరు బీపీలు వచ్చి షుగర్లు వచ్చి గుండెలు బయలు చచ్చిపోతారేమో జాగ్రత్త మీ ఆరోగ్యాలు బీపీ పెరిగి చచ్చిపోతారేమో నరాలు చిట్లు చచ్చిపోతారేమో జాగ్రత్తగా మీ ఆరోగ్యాలు కాపాడుకోండి ఇటువంటి నీతి మాలిన తప్పుడు మాలిన కొద్ది రాజకీయాలు చేయొద్దని ఈ నియోజకవర్గాన్ని ప్రశాంతంగా ఉంచమని చేతులు జోడించి వేడుకుంటున్నా మిమ్మల్ని ఇకనైనా ఈ ఏదైతే ఆ గ్రామంలో చిచ్చు పెట్టాలని చూశారో ఆ సమస్యని ప్రశాంతంగా సాల్వ్ చేస్తే మీకు బాగుంటుంది మాకు బాగుంటుంది విషయాన్ని ప్రజల దృష్టికి మీ అందరి దృష్టికి తెలియజేస్తూ సెలవు తీసుకుంటా